జనసేన పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం వైసీపీ ప్రభుత్వం చేస్తుందా అంటే అవునని అంటున్నారు జనసేన పార్టీ కార్యకర్తలు.
మీడియా పెద్దలకి.
ఎందుకు అనాల్సి వస్తుందంటే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రేపటి నుంచి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వివిధ మార్గాల్లో పూర్తి స్థాయిలో నాయకుల్ని కార్యకర్తల్ని కలవడానికి సంసిద్ధం అవుతున్న విషయం తెలిసిందే. దీనికోసం అని చెప్పేసి హెలికాప్టర్ వాడుతున్న విషయం తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ అనుమతి ఇప్పుడు ప్రస్తుతం సందిగ్ధతలో ఉండడం కారణంగా జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఒకంత ఆందోళన ఉండడం అయితే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ అయితే రోడ్డు మార్గం ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. సో ఏదేమైనప్పటికీ కూడా జనసేన పార్టీ అధ్యక్షులు ఎక్కడా కూడా వెనక్కి తగ్గే పరిస్థితి అయితే లేదు. ఎక్కడైనా సరే రంగంలోకి దిగిన తర్వాత మొన్న లాస్ట్ టైం ఏ విధంగా అయితే హైదరాబాద్ నుంచి పవన్ కళ్యాణ్ వస్తుంటే ఎలా అయితే ఆపారో అదే విధంగా ఆపే ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా తగ్గేదేలే అంటున్నారు. పూర్తి స్థాయిలో ప్రజలతో మమేకం కావడానికి జనసేన పార్టీ అధ్యక్షులు సిద్ధమవుతున్నట్లు మనకైతే అర్థమవుతుంది. ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని రాజకీయాలు చేసినా, పవన్ కళ్యాణ్ అడ్డుకట్టలు వేయాలని ఎన్ని చూసినా సరే వాటన్నిటిని కూడా తిప్పి కొడతాం, తప్పనిసరిగా మేము వచ్చి తీరుతామని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు మాట్లాడడం జరుగుతుంది.